గజ్వేల్ కు చేరుకున్న భద్రాచల గోటి తలంబ్రాలు వడ్లు రామకోటి రామరాజు కృషి, పట్టుదల అభినందనీయం. మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోటి తలంబ్రాల దీక్షకు స్వీకారం. భద్రాచల సీతారాముల వారి కళ్యాణానికి గోటితో ఓలిచిన తలంబ్రాలు వాడుతారు. వీటికి సంబంధించిన వడ్లు శుక్రవారం నాడు భద్రాచలం నుండి 250 కిలోల వడ్లు గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజం సంస్థకు అందాయి. రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారు. అనంతరం మాట్లాడుతూ,
రాజు అంటే ఇంతకుముందు రాజు అంటుండ్రా, ఇప్పుడే చెప్తున్నారు. ఈ విధంగా రామనామం జపం చేసుడు ఒక ఎత్తు అయితే 24 సంవత్సరాల నుంచి రామ రామ అనుకుంటా బతుకుతుండ్రు. మేము కూడా ఒక 4-5 సంవత్సరాల కింద వాళ్ళ ఇంటికి వెళ్ళింటివి. ఆ రోజు కూడా మాకు భూమి గురించి చెప్పారు. అప్పుడు నేను రూలింగ్ పార్టీలు ఉండి మళ్ళీ ఇప్పుడు అదృష్టం కొద్ది ఈ రూలింగ్ పార్టీలోకి వచ్చినాం. కానీ తప్పక ఆయన కోరే ఆ 1000 గజాలు, 100 గజాలు, 500 గజాలు మా రాజమౌళి సార్కి ఎక్కువ తెలిసి ఉంటుంది. మరి ఏడుంది ఏం సంగతి అని ఆ విధంగా ఆ జాగా గురించి అయితే తప్పక మీకు, ఎందుకంటే మన గజ్వేల్ ఒకటే కాదు, మన తెలంగాణనే కాదు, రేపు భారతదేశం మొత్తం కూడా అందరు కూడా భక్తి మార్గంలో ఉంటే రేపు మన రాష్ట్రంతో పాటు దేశం కూడా మంచి బాటలో నడుస్తుందనే ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా రావాలి. ఎందుకంటే ఇప్పుడు మనం దేవుణ్ణి ఎందుకు మొక్కుతాం, అందరం మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి అనే ఆలోచనతో ఈ విధంగా మా రామకోటి రామరాజు గురించి విన్నాం. కానీ ఇంతగానం ఇది ఈరోజే విన్నాం. అంటే ఆయన అన్ని ఇష్టపెట్టుకొని ఆయన ఇబ్బందులలో ఉన్నా అంటుండు, నాకు పైసలు లేకుండా కానీ భక్తి ఉన్నది, అదేవిధంగా దైవంకు సేవ చేయాలన్న ఆలోచన ఉంది. మరి అసలు ఆలోచనతో ఇంత కష్టపడుతున్నందుకు తప్పక మా వంతు సహకారం ఎప్పుడు వీలైనా అప్పుడు ఆయనకు సహకరించే విధంగా కూడా ఉంటాం. తప్పక గజ్వేల్ ప్రాంతంలో కూడా రామస్తూపం నిర్మించే విధంగా మా వంతు సహకారం తప్పకుండా ఉంటుందని మీ ద్వారా తెలియజేసుకుంటాం.
జై జై శ్రీరామ్.
ఈరోజు ఎంతో శుభదినం. మన గజ్వేల్ ప్రాంతంలో మన రామకోటి రామరాజు పంతులు గారు ఆధ్వర్యంలో భద్రాచల రామదాసు తర్వాత మన గజ్వేల్ ప్రాంత రామదాసుగా పేరొందిన మన రామరాజు పంతులు ఆధ్వర్యంలో మన తలంబ్రాల కార్యక్రమాన్ని ఈరోజు తలంబ్రాలు కొలిసే కార్యక్రమంలో ప్రారంభోత్సవానికి వచ్చిన మా ప్రియతమ నాయకుడు నర్సారెడ్డి గారికి, అలాగే రాజమౌళి సార్ గారికి, నరేష్ బాబు సార్ గారికి, అందరికీ భక్తజన బృందానికి అందరికీ నమస్కరిస్తూ, ఆనాడు మనము పుస్తకాల్లో చదువుకున్నాము, భద్రాద్రి రాముణ్ణి చూసాము, రామదాసు చరిత్ర చదువుకున్నాము, చూసినాము. మనం కళ్ళారా మన దగ్గర ఈరోజు మన ఈ రామకోటి రామరాజు పంతులను రామదాసుగా అభివర్ణించుకుంటూ మనం ఆయనకు ఆ రోజు రాముని వారధికి ఉడతా సహాయం ఎలా చేసిందో మనం ఈయనకు అందరం చేదోడు వాదోడుగా ఉండి ఉడతా సహాయం అనుకో తలా ఒకరు అందరం చేదోడు వాదోడుగా వండుకుంటూ ఇటు తలంబ్రాలు ప్రతి గ్రామంలో ఏ గ్రామంలోనైనా ఇది అవసరం ఉన్నది, ఇది అవసరం ఉన్నది రావాలంటే నా తరఫున నా వంతున ప్రతి దగ్గర నేను సహకరిస్తానని ఈ సందర్భంగా ఆ భగవంతునికి నేను కోరుకుంటూ నాకు ఆ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞత.
ఈరోజు చాలా సుదినము. పవిత్రమైనటువంటి రామాలయ హనుమత్ ప్రాంగణంలో జగదభిరాముడు కళ్యాణరాముడు ఆయన కళ్యాణానికి కోటి తలంబ్రాలు ఏవైతే ఒడ్లు ఈ సంవత్సరము మనకు 2.5 క్వింటాలు రామకోటి రామరాజు ఆధ్వర్యంలో ఈ సంస్థకు రావడం ఆనందించదగ్గ విషయం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, మాజీ శాసనసభ్యులు, ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి నర్సారెడ్డి గారు, ఏఎంసీ చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, పెద్దలు నరేష్ బాబు గారు, రామకోటి రామరాజు గారు, ఈ కృష్ణాలయము రామాలయము పాలకవర్గం, ఇతర పెద్దలు అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, రామనామం చాలా గొప్పది. కళ్యాణరాముడు ఆదర్శ పురుషుడు కాబట్టి ఆయన యొక్క ఆశయాలు, ఆయన చూపించినటువంటి బాటలో ప్రతి మానవుడు కూడా ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. గత 23 సంవత్సరాల నుంచి రామకోటి రామరాజు గారు మన ప్రాంతంలో రామనామమే ఆయన జీవితంగా ఎంచుకొని, నేను కూడా రామకోటి ఆయన ద్వారా 15 ఏళ్ల కిందనే రాయడం జరిగింది. 3 ఏళ్ల కింద మనకు 50 కిలోలు రావడం జరిగింది. పోయిన సంవత్సరము మన ఉత్సాహాన్ని చూసి భద్రాచల దేవస్థానము క్వింటల్న్నర పంపడం జరిగింది. ఇంకా ఉత్సాహం ఉన్నారని ఈ ప్రాంత ప్రజలు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రాంతంలో గజ్వేల్ నియోజకవర్గంలో ఇది ముమ్మరంగా సాగుతుందనేది వారికి తెలిసి ఈరోజు 2.5 క్వింటాలు ఒడ్లు రావడం చాలా ఆనందం. దీనికి కృషి చేసినటువంటి రామకోటి వ్యవస్థాపక అధ్యక్షుడు రామకోటి రామరాజు నిజంగా ధన్యుడు. ఆయన అపర రామదాసుగా వారు పేరుగాంచి నిజంగా ఆయన జీవితం కూడా ఈ రామునికే అంకితం చేసే విధంగా పనిచేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి. ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా పాల్గొంటున్నాం. ఈ సంవత్సరం కూడా ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబం కూడా కోటి కోటి తలంబ్రాలను తయారు చేసి ఈ భద్రాచల రామునికి పంపవలసిన అవసరం ఉంది. అందుకే ఈ కార్యక్రమంలో మనం అందరం పాల్గొనడం నిజంగా మన అదృష్టంగా భావిస్తూ, రామకోటి రామరాజు గారు ఇప్పుడే నరసన్న గారు చెప్పినట్టు ఖచ్చితంగా రామకోటి స్తూపం మనం అందరం కలిసి తప్పకుండా దాన్ని నిర్మించుకోవాలి. అది చాలా అవసరం. అలాగే ఈ ప్రాంతం ఆధ్యాత్మికంగా ఉండాలంటే ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాల్లో మనమందరం కూడా సమిష్టిగా పాల్గొని ఆ రాముని యొక్క సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చే అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు. ధర్మం ఎట్లా ఉంటుందంటే శ్రీరాముడు లెక్క ఉంటుందని చెప్పడం జరిగింది. శ్రీరామచంద్రమూర్తి చూస్తే ధర్మమూర్తి. రాకారోచ్చార మాత్రేన ముఖ నిరంతి పాతక పునఃప్రవేశ భీత్యాచ అని చెప్పడం జరిగింది. కాబట్టి మనం రా అనడంతో మన లోపల ఉన్నటువంటి పాపాలన్నీ బయటికి పోతాయి. మా అంటే నోరు మూసుకుంటుంది. బయటికి పోయిన పాపాలు తిరిగి లోపలికి ప్రవేశకుండా కూడా ఆపుతుంది. కాబట్టి రామనామం అనేది చాలా మహిమాన్వితమైనది. నిరంతరము రామనామ స్మరణ లోపల గత 3 దశాబ్దాలుగా నిమగ్నమైనటువంటి రామకోటి రామదాసు ధన్యుడు. ఆయనే గత 3 దశాబ్దాలుగా రామకోటి భక్త సమాజాన్ని స్థాపించి ఇప్పటి వరకు దాదాపు 500 కోట్ల రామనామాలు జపించడం జరిగింది. భవిష్యత్తు లోపల ఇంకా 1000 కోట్లు కూడా చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన మన గజ్వేల్ ప్రాంతానికి చెందినవాడు కావడం మన అందరి అదృష్టం. మన గజ్వేల్ ప్రాంతంలోనే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ రామకోటి ఏదైతే రామకోటి నామాన్ని చెప్పి అంటే రాయించడమే కాకుండా భద్రాచల భవ్య రామాలయం నుంచి వచ్చినటువంటి 250 కిలోల వడ్లను కూడా భక్తజనంతో ఒలిపించేసి వాటిని తలంబ్రాలుగా మార్చి తిరిగి సీతారామ కళ్యాణానికి భద్రాచలం అందజేయడాన్ని సంకల్పంతో రామరాజు గారు ప్రయత్నిస్తున్నారు. ఆయన కార్యక్రమంలో దిగ్విజయం చేయాలి. అంతేకాకుండా మనందరి సహకారం కూడా ఆయనకు అవసరం. ఆర్థికంగా ఇందాక ఆయన చెప్పినట్టు ఆర్థికంగా లేనా కూడా ఆధ్యాత్మిక చింతనతోటే ఆయనే ముందుకెళ్తున్నాడు. కాబట్టి మనం కూడా ప్రతి ఒక్కరము ఆయన చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మనమంతా సహాయకారాలు కూడా అందజేస్తే బాగుంటుందని తెలియజేస్తూ నాకు.